वटीले वकील वकीले भारत राज वटीलरे वकील वटीलरे भारत राज हले वकील తెలంగాణ రాష్ట్ర మధ్య ముందు ఒక ఆరు రోజు మున్సి కార్పొరేషన్ చైర్మన్గా ఒక కాంగ్రెస్ పార్టీలో ఒక సర్వశిక్షణ ఒక నాయకులుగా విడిగి

ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో భాగంగా పలివిడత మంత్రివర్గ విస్తరణలో మన వాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వ విప్పైనటువంటి అన్నూర్ లక్ష్మణ్ కుమార్ గారికి మంత్రివర్గంలో చోటు కల్పించడం అనేటువంటిది యావత్ మాదిక జాతికి తెలంగాణ జాతి తెలంగాణలో ఉన్నటువంటి మాదిక జాతి ముద్దు బిడ్డలందరికీ నరివించదగినటువంటి విషయం మరి లక్ష్మణ్ కుమార్ గారు మాదిక సామాజిక వర్గంలో అంటాడుగున నిర్మేద కుటుంబంలో జన్మించినప్పటికీ కూడా అతడు అలుపెరగని పోరాటం కాంగ్రెస్ పార్టీలో ఎన్ఎస్ఈఐ కార్యకర్తలుగా మొదలుకొని ఆ తర్వాత మళ్ళీ జడ్పీటీగా జిల్లా పరిషత్ చైర్మన్గా ఆ తర్వాత రెండు మూడు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి స్వల్ప మెజారిటీతో ఓడిపోయినటువంటి క్రమంలో రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి ఎన్నికల్లో అత్యధిక మెజారిటీ తోటి ఎమ్మెల్యేగా గెలుపొంది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విపురా పనిచేసి మరియు మల్లివిడత మంత్రివర్గ విస్తరణలో భాగంగా మంత్రి పదవి వహించింది మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏపీసీడీ వర్గీకరణకు కట్టుబడి ఉండి అసెంబ్లీలో తీర్మానాన్ని ప్రవేశపెట్టి మాదివ జాతికి సంబంధించినటువంటి జనాభా తామాస ప్రకారం ఏపీసీడీ వర్గీకరణ పూర్తి చేయడం జరిగింది దాని ఫలితాలు అందినటువంటి పరుక్షణమే జనాభా దామాసా ప్రకారం మాదిగలకు మంత్రివర్గంలో స్థానం కల్పించి మనకు సముచితమైనటువంటి స్థానాన్ని కల్పించడం అనేటువంటి జరిగింది మరి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మరి ఈ కాంగ్రెస్ పార్టీకి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ రాహుల్ గాంధీకి కానీ మిగతా అధినాయకత్వానికి అందరికీ కూడా మాదిగలను అర్థం చేసుకున్నటువంటి సందర్భంలో ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాదిగ సామాజిక వర్గానికే కాకుండా అన్ని వర్గాలను కలుపుకొని మంచి నాయకత్వం లోపల అర్హుల్ లక్ష్మణ్ కుమారు ఎస్సీ సంక్షేమం కోసమే కాకుండా బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం పాటుపడాలని వారు ఆయుర ఆరోగ్యాలతో ఉండి వారికి ఏ శాఖ ఇచ్చినా కూడా ఆ శాఖకు అన్ని తెచ్చే విధంగా పనిచేయాలని కోరుకుంటూ వారందరికీ వారి తరఫున ఈ యావత్ జాతి మాదిక ముందుబిడ్డలందరికీ గర్వకారణంగా భావిస్తూ వారికి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను